సీత, నీ కిడ్నాప్కి కారణం మహాలక్ష్మి పిన్ని అవునో కాదో తెలీదు, అర్చన పిన్ని అయితే ఉందని తెలుస్తుంది కదా, రా నాతో ఇంటికి వెళ్దాం అని చెప్పి రామ్ సీతను తీసుకొని ఇంటికి వెళ్తాడు. మరోవైపు రామ్ కోసం అందరూ కూడా ఇంటి దగ్గర ఎదురు చూస్తూ ఉంటారు. బాబాయ్ ఆలస్యం అయిపోతుంది, రామ్ ఎక్కడ ఉన్నాడో ఒకసారి ఫోన్ చేయి అని చెప్పి గౌతమ్ చెప్తూ ఉంటాడు. నీకెందుకు అంత తొందర అని చెప్పి చలపతి అంటాడు. అన్నయ్య, ఆడిటర్ గారు ఆఫీస్కి, లాయర్ గారు కోర్టుకి వెళ్ళాలేమో, రామ్ ఎక్కడికి వెళ్ళినట్టు అని చెప్పి గిరి అంటాడు. నాకు కూడా అదే అర్థం కావట్లేదు గిరి అని చెప్పి జనార్దన్ అంటాడు. రామ్ ఇక్కడ ఇంత ముఖ్యమైన పని పెట్టుకొని ఎక్కడికి వెళ్ళుంటాడు అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఇక అప్పుడే రామ్ సీతను తీసుకొని ఇంట్లోకి వస్తూ ఉంటాడు. రామ్ వచ్చాడు, సీతమ్మ కూడా వచ్చింది అని చెప్పి చలపతి చెప్తూ ఉంటాడు. రామ్ ఇక్కడ ఇంత ముఖ్యమైన పని పెట్టుకుని సీత దగ్గరకు వెళ్ళాడా అని చెప్పి మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. సీతను తీసుకొని ఇంట్లోకి వెళ్ళగానే రామ్ సీతను తీసుకొచ్చావేంటి అని మహాలక్ష్మి అంటుంది. సీతను తీసుకురావడం కోసం వెళ్ళావా రామ్ అని చెప్పి జనార్దన్ అంటాడు. సీతనే కదా తీసుకొచ్చింది, ఇంకేదో తీసుకొచ్చినట్టు మీరంతా ఎందుకు అంతలా ఉలిక్కిపడుతున్నారు అని చెప్పి చలపతి అంటాడు. మహా, సీత గురించి తర్వాత ఆలోచించొచ్చు, ముందైతే డాక్యుమెంట్స్ మీద రామ్తో సంతకాలు పెట్టించు అని చెప్పి అర్చన చెప్తుంది. రామ్ డాక్యుమెంట్స్ మీద సంతకాలు పెట్టు, లాయర్ గారు ఆడిటర్ గారు నీకోసం ఎదురు చూస్తున్నారు అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది. ఇక రామ్ డాక్యుమెంట్స్ దగ్గరకు వెళ్ళి కోపంగా డాక్యుమెంట్స్ని చించేస్తాడు. లాయర్ గారు, ఆడిటర్ గారు, మిమ్మల్ని ఇప్పటి వరకు వెయిట్ చేయించినందుకు క్షమించండి, నా షేర్స్ ఎవరికి పంచి పెట్టట్లేదు, మీరు బయలుదేరొచ్చు అని చెప్పి రామ్ చెప్తాడు. ఇక దాంతో లాయర్ ఆడిటర్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. రామ్ డాక్యుమెంట్స్ని ఎందుకు చించేశావు అని చెప్పి జనార్దన్ అడుగుతూ ఉంటాడు. నువ్వే కదా అర్చన వాళ్ళకు నీ షేర్స్ ఇస్తానని మాటిచ్చావు కదా అని చెప్పి జనార్దన్ అంటాడు. ఈ సీత ఉన్నవి లేనివి రామ్కి ఎక్కించి ఉంటుంది జనా, అందుకే రామ్ తన షేర్స్ని అర్చన వాళ్ళకు ఇవ్వట్లేదు అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది. ఎందుకు చెల్లాయి అన్నిటికీ సీతమ్మని అంటారు, సీతమ్మ చెప్తే మాత్రం రామ్ వింటాడా ఏంటి అని చెప్పి చలపతి అంటాడు. ఈ సీతకు మొదటి నుండి మేమంటే ఇష్టం లేదు, అందుకే కావాలని మా పైన ఉన్నవి లేనివి రామ్కి ఎక్కించినట్టుందన్నయ్య, అందుకే రామ్ మాకు ఇస్తానన్న షేర్స్ ఇవ్వకుండా డాక్యుమెంట్స్ని చించేశాడు అని చెప్పి గిరి అంటాడు. సీత, మేమంటే నీకు మొదటి నుంచి కోపమే అని చెప్పి అర్చన ఏడుస్తూ ఉంటుంది. ఆపండి పిన్ని, సీతనేమైనా అంటే ఊరుకోను అని చెప్పి రామ్ అంటాడు. మరి నువ్వు ఇప్పటి వరకు ఇస్తానన్న షేర్స్ ఇవ్వకుండా డాక్యుమెంట్స్ ఎందుకు చించేశావు రామ్ అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఆఖరి నిమిషం వరకు అర్చన పిన్ని వాళ్ళకు ఆస్తి ఇద్దామనే అనుకున్నాను, కానీ అర్చన పిన్ని చేసిందేంటో సీత చెప్పిన తర్వాతే డాక్యుమెంట్స్ని చించేశాను, నా షేర్స్ని ఇవ్వకూడదని నిర్ణయించుకున్నాను అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. అర్చన ఏం చేసింది రామ్ అని చెప్పి గిరి అడుగుతూ ఉంటాడు. పిన్ని, ముందు మీరు మీ ఫోన్ని స్విచ్ ఆన్ చేయండి అని చెప్పి రామ్ చెప్తాడు. ఇక అర్చన తన ఫోన్ని స్విచ్ ఆన్ చేస్తుంది. సీత ఆ ఫోన్ ఇలా ఇవ్వు అని చెప్పి రామ్ అంటాడు. ఇక సీత నాగు ఫోన్ని రామ్కి ఇస్తుంది. నాగు ఫోన్ నుంచి రామ్ అర్చనకు ఫోన్ చేస్తూ ఉంటాడు. అర్చన ఫోన్ రింగ్ అవుతూ ఉంటే అర్చన టెన్షన్ పడుతూ ఉంటుంది. ఎవరు అర్చన ఫోన్ చేస్తుంది అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇంకెవరు, నాగు అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. నాగువా?
వాడెవడు అని చెప్పి జనార్దన్ అడుగుతూ ఉంటాడు. నన్ను కిడ్నాప్ చేపించిన రౌడీ మామయ్య అని చెప్పి సీత చెప్తుంది. ఆ నాగు అర్చనకు ఫోన్ చేయటం ఏంటి అని చెప్పి జనార్దన్ అడుగుతూ ఉంటాడు. ఎందుకంటే అర్చన అత్తయ్య ఆ నాగుకి డబ్బులు ఇచ్చి నన్ను కిడ్నాప్ చేపించి మర్డర్ చేపించమని చెప్పింది అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. ఇక దాంతో అర్చన టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక ఆ మాట విని మహాలక్ష్మి కూడా ఒక్కసారి షాకులో ఉంటుంది. ఏంటి అర్చన రామ్ చెప్పేది, సీతను కిడ్నాప్ చేపించి ఆ రోజు మర్డర్ చేపించాలని చూసింది నువ్వా అని చెప్పి గిరి అడుగుతూ ఉంటాడు. అసలు ఏం జరిగిందంటే అని చెప్పి అర్చన టెన్షన్ పడుతూ ఉంటుంది. ఈ టింగర్ది కంగారులో నా పేరు చెప్పేసేలా ఉంది అని చెప్పి మహాలక్ష్మి మనసులో అనుకొని అర్చన చెంపపై లాగిపెట్టి ఒక్కటిచ్చి అర్చన గొంతు పట్టుకొని, ఏయ్ అర్చన, అసలు నువ్వు ఆడదానివేనా? ఎంత కోపం ఉంటే మాత్రం సీతను చంపించాలని చూస్తావా? ఛీ, నువ్వు అసలు మనిషివే కాదు మృగానివి అని చెప్పి కొడుతూ ఉంటుంది. అలా కొడుతూ అర్చనకు సైగ చేస్తుంది. నిన్ను ఏదో ఒకలా సేవ్ చేస్తాను, నువ్వు మాత్రం నా పేరు బయటికి రానీకు అని చెప్పి మహాలక్ష్మి చెప్పడంతో అర్చన సైలెంట్గా ఉంటుంది. నాకు సీతకి ఎన్ని గొడవలైనా ఉండనివ్వు, అలా అని చెప్పి సీతను మర్డర్ చేయించాలనుకుంటావా? సీత నన్ను మర్డర్ చేయాలని చూసిందని సీతను ఇంట్లో నుంచి బయటకు గెంటేశాము. ఇప్పుడు నువ్వు సీతను మర్డర్ చేయించాలనుకున్నావు కాబట్టి నువ్వు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నీలాంటి వాళ్ళు ఇంట్లో ఉండటానికి వీల్లేదు, గౌతమ్ వెళ్ళి వీళ్ళ లగేజ్ తీసుకురా అని చెప్పి మహాలక్ష్మి చెప్పడంతో గౌతమ్ వెళ్ళి లగేజ్ తీసుకుని వస్తాడు. ఈలోపు మహాలక్ష్మి అర్చన గిరిల వైపు చూసి రామ్ని రిక్వెస్ట్ చేయండి అని చెప్పి సైగ చేస్తుంది. ఇక గిరి అర్చన రామ్ దగ్గరకు వెళ్తారు. రామ్, మీ పిన్ని నిజంగా ఇలాంటి పని చేసిందని నేను అనుకోలేదు, ప్లీజ్ రామ్ ఈ ఒక్కసారికి మమ్మల్ని క్షమించు అని చెప్పి రామ్ని బ్రతిమలాడుతూ ఉంటారు. సారీ రామ్, ఏదో సీత నన్ను ఇబ్బంది పెడుతుందని ఏదో ఆలోచన లేకుండా అలా చేశాను అని చెప్పి అర్చన చెప్తుంది. ఇక రామ్ ఏం మాట్లాడకపోవడంతో మహాలక్ష్మి జనార్దన్ కాళ్ల మీద పడండి అని చెప్పి అర్చన గిరిలకు సైగ చేస్తుంది. ఇక గిరి అర్చన ఇద్దరు కూడా జనార్దన్ దగ్గరకు వెళ్ళి జనార్దన్ కాళ్ల మీద పడి, మేము ఇంట్లో తప్ప ఎక్కడా బ్రతకలేము, సీత విషయంలో అర్చన చేసింది తప్పే అన్నయ్య, అర్చనను క్షమించండి అని చెప్పి గిరి చెప్తూ ఉంటాడు. క్షమించాల్సింది నేను కాదు రామ్, ఇప్పుడు వీళ్ళను ఏం చేద్దాం అని చెప్పి జనార్దన్ అడుగుతూ ఉంటాడు. వాళ్ళు ఇబ్బంది పెట్టింది సీతను, సీత వాళ్ళ విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకున్నా నేను అడ్డు చెప్పను డాడ్ అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. సీత నీ నిర్ణయం ఏంటో చెప్పు అని చెప్పి రామ్ అంటాడు. తెలియక తప్పు చేశామంటున్నారు కదా మామ, ఈసారికి వదిలేద్దాంలే అని చెప్పి సీత అంటుంది. అసలు తప్పు చేసిన వాళ్ళు తప్పించుకున్నారు, తప్పు చేయని మీకు మాత్రం శిక్ష ఎందుకు పడాలి అని చెప్పి సీత మనసులో అనుకొని, మిమ్మల్ని క్షమించాలనే చిన్నత్తయ్య, మీరు ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. సీత, నేను చేసింది ఏది మనసులో పెట్టుకోకుండా నన్ను క్షమించావు అంతే చాలు అని చెప్పి అర్చన అంటుంది. పిన్ని, సీతను కిడ్నాప్ చేసినప్పుడు నేను ఎంతలా బాధపడ్డానో మీరంతా మర్చిపోయారా?
నాకు మా అమ్మ తర్వాత మహాలక్ష్మి పిన్ని ఎంతో మీరు కూడా అంతే. ఉషను నేను సొంత చెల్లెల్లా చూసుకున్నాను. మీ పేరు మీద కూడా ఆస్తి ఉండాలనుకున్నాను. కానీ మీరు నా సీతను ఇబ్బంది పెట్టాలనుకున్నారు. ఆ రోజు నా సీత ఉన్న పరిస్థితి మీ అందరికీ గుర్తుందా అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. సారీ రామ్, తెలుసో తెలియకో చేశాను అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. ఇక చాలే, మీ లగేజీలు తీసుకొని మీరు రూముల్లోకి వెళ్ళిపోండి అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఇక అర్చన, గిరి వాళ్ళ లగేజ్ తీసుకొని రూమ్లోకి వెళ్ళిపోతారు. సీత, గిరి అర్చన చేసిన పనికి నేను క్షమాపణ చెప్తున్నాను అని చెప్పి జనార్దన్ అంటాడు. పర్వాలేదులేండి మోయ అని చెప్పి సీత అంటుంది. మామ, నీతో కాస్త మాట్లాడాలి, మనం రూమ్లోకి వెళ్దారా అని చెప్పి సీత రామ్ని తీసుకొని రూమ్లోకి వెళ్తుంది. మామ, ఇప్పటికైనా అర్థమైందా? ఆ రోజు ఈ ఇంట్లో వాళ్ళే నన్ను కిడ్నాప్ చేయించారు అన్నాను, నువ్వు నన్ను నమ్మలేదు అని చెప్పి సీత చెప్తుంది. సారీ సీత, ఆ రోజు నిన్ను నమ్మలేదు అని చెప్పి రామ్ అంటాడు. అలాగే మహాలక్ష్మి అత్తయ్యపై కుట్ర చేసింది కూడా నేను కాదు మామ, ఇదంతా మహాలక్ష్మి అత్తయ్య ఆడుతున్న నాటకం. మహాలక్ష్మి అత్తయ్యను నేను మర్డర్ చేయాలని చూడటం ఏంటి అని చెప్పి సీత అంటుంది. అప్పుడే మహాలక్ష్మి వచ్చి ఒక్క విషయంలో అర్చన తప్పు చేసిందని నిరూపించావని చెప్పి ఇప్పుడు నా విషయంలో కూడా నువ్వు చెప్తుందే నిజమని రామ్ నమ్ముతాడు అనుకుంటున్నావా సీత? నువ్వు తప్పు చేయలేదు అని నిరూపించుకోవాలంటే సాక్ష్యాలు తీసుకురా, ఆధారాలు తీసుకురా, అప్పుడు నిన్ను నేను కూడా నమ్ముతాను అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. పిన్ని చెప్పింది నిజమే కదా సీత అని చెప్పి రామ్ అంటాడు. అవును మామ, మీ పిన్ని చెప్పిన విధంగానే నేను మీ పిన్నిపై హత్యా ప్రయత్నం చేయలేదని చెప్పి సాక్ష్యాలు ఆధారాలతో సహా నిరూపిస్తాను. ఆ రోజే నేను నీతో కలిసి ఈ ఇంట్లో ఉంటాను. అప్పటి వరకు నింద మోస్తూ నీతో సంతోషంగా నేను ఉండలేను మామ అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. ఈ సీత ఏదైనా ఉన్నదే మాట్లాడుతుంది, అబద్ధం చెప్పదు అని చెప్పి సీత చెప్తూ ఉంటే, ఏం మాట్లాడావు సీత, అబద్ధం చెప్పవా? సుమతి హత్య విషయంలో ఈ ఇంట్లో వాళ్ళ హస్తం ఉందని చెప్పి మీ నాన్న తీసుకొచ్చి ఫింగర్ ప్రింట్స్ తీసుకున్నావు. గౌతమ్ హత్య చేయలేదని చెప్పినా కూడా వినిపించుకోకుండా గౌతమ్ ఫింగర్ ప్రింట్స్ తీసుకున్నావు. కానీ ఫింగర్ ప్రింట్స్ రిపోర్ట్స్తో మీ నాన్న ఇంకా రాలేదు అని చెప్పి సీత అంటుంది. తప్పకుండా ఏదో ఒకరోజు నిజం తెలుసుకొని మా నాన్న వస్తాడు అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. అయితే రామ్తో కలిసి ఇక్కడ ఉండనంటున్నావు కదా, నిజం నిరూపించుకున్న రోజే రామ్తో కలిసి ఉంటా అంటున్నావు కదా, బయలుదేరి సీత అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. తప్పకుండా ఇప్పుడు వెళ్తున్నాను, సాక్ష్యాలు ఆధారాలతో మళ్ళీ వస్తాను, వెళ్ళొస్తాను మామ అని చెప్పి సీత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రామ్, నువ్వు రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకో అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.